2026లో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన రాశి సింహరాశి, కుంభరాశి అని తెలియజేశాను. దానికి అందరూ కూడా చాలా కంగారు పడ్డారు. శాస్త్రకారుడిగా నిజం అనేటటువంటిది మీకు చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత నా మీద ఉంటుంది. నేను చెప్పకపోతే మీరు ఏదైనా ఒక చిన్న తప్పు చేస్తే మీ జీవితం 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక కోర్టు కేసు కానీ, ఒక లిటిగెంట్ ప్రాపర్టీ కానీ ఏదైనా ఇష్యూ వస్తే అందులోంచి బయటపడడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. కాబట్టి నేను సూచన ఇచ్చాను, మీరేం భయపడద్దు, మీకు నేనున్నాను. ఖచ్చితంగా మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ అయినా అప్లోడ్ కాకపోయినా ప్రతి నెల కుంభరాశి, సింహరాశి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా మీకు దైవబలం ఎంతో అవసరం కాబట్టి కమెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని టైప్ చేయండి. ఆ మహాదేవుని ఆశీస్సులు మీపై సదా ఉండుగాక. అదేవిధంగా సింహరాశి, కుంభరాశి వారు సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ నెలలు బాగుంటాయి, ఏ నెలలు ప్రతికూలంగా ఉంటాయి, ఏ క్షేత్ర సందర్శనం చేయాలనేది ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది, చెక్ చేయండి. శుభం.